jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కారణం లేకుండా ఈ లోకంలో ఏమీ జరగదు. ప్రతిదానికి ఓ కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వజన్మ కర్మనే కారణం. ఎందుకంటే ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం అనుభవించాలి. మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మను తీసుకుంటుంది. ఇలా సంసార బంధాలలో చిక్కుకుపోయి ఈ భూమి మీదకు ఎందుకు వచ్చామా అన్నది మరచి జీవిస్తున్నాడు. చావు పుట్టుక, చావు పుట్టుక మధ్య నలిగిపోతున్నాడు. వీటన్నింటి నుంచి విడివడి సులువుగా ఈ కలియుగంలో వైకుంఠధామాన్ని చేరే అవకాశాన్ని, శాశ్వత ఆనందాన్ని భగవాన్ శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో అర్జునుడికి స్వయంగా చెప్పిన భగవద్గీతను మనకి ఈ కలియుగంలో యావత్ మానవజాతికి బోధించాడు. ఈ పరమ పవిత్రమైనటువంటి, ఫలదాయకమైనటువంటి, మోక్షదాయకమైనటువంటి భగవద్గీతను మనందరము పఠించి అందులో ఉన్నటువంటి భావాలను తెలుసుకొని పరమపదాన్ని పొందే అవకాశం సులువుగా మనకు భగవానుడు ప్రసాదించిన వరప్రసాదము. గత వీడియోలో 3 శ్లోకాలు నేర్చుకున్నాం కదా. ఇది వరకు శ్లోకాలను మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి మిస్ అయిన శ్లోకాలను చూడవచ్చు. మొదటి అధ్యాయము అర్జున విషాదయాగంలో 13, 14, 15 శ్లోకాలను, వాటి యొక్క భావాలను సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. 13వ శ్లోకము. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవాక గోముఖః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవతు. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవాకగోముఖః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవతు. భావము: తరువాత శంఖములు, పనవాకములు, భేరులు, కొమ్ములు మొదలైనవి ఒక్కసారి మ్రోగించబడ్డాయి. ఆ సంఘటిత ధ్వని అతి భీకరంగా ఉన్నది. 14వ శ్లోకము. తతః శ్వేతైర్హ యైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః శ్వేతైర్హ యైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. భావము: ఎదుటి పక్షములో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరూ తెల్లని గుర్రాలు పూంచబడిన మహారథంలో ఉన్నవారై తమ దివ్య శంఖములను పూరించారు. 15వ శ్లోకము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. భావము: శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యమనే తన శంఖమును పూరించాడు. అర్జునుడు దేవదత్తమనే తన శంఖమును పూరించాడు. భోజనప్రియుడు, ఘనమైన కార్యాలు చేసేవాడు అయిన భీముడు పౌండ్రమనే తన మహాశంఖమును పూరించాడు. ఈ వీడియోలో 3 శ్లోకాలు నేర్చుకున్నాం కదా, అలాగే వచ్చే వీడియోలో 3 శ్లోకాలు నేర్చుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ భక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.